హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఈరోజు మా గార్డెన్లో ఈ పూసిన బంతిపూలు, పోక బంతులు ఇక్కడ ఉన్నాయి కదండి. ఇవన్నీ మా మా టెర్రస్ గార్డెన్లో పూసిన బంతిపూలే. వీటితో బతుకమ్మను ఏ విధంగా పేర్చుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీగా పేర్చుకోవచ్చు. యాక్చువల్గా ఈరోజు చిన్న బతుకమ్మ, అందుకోసము ఈ బతుకమ్మకు నేనైతే పేరుస్తున్నాను. ప్రతి సంవత్సరం నేనే బతుకమ్మను పేర్చుకుంటానండి. చాలా ఈజీ. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజు ప్లేట్ ఒకటి తీసుకొని ఈ విధంగా ఏమైనా ఆకులు ఉంటే మనము ఆకులు వేసుకోవచ్చండి. నా దగ్గర ఆముదం చెట్టు ఆకులు అయితే ఉన్నాయి. మామూలుగా గుమ్మడి చెట్టు ఆకులు, గుమ్మడి ఆకులు అయితే దొరుకుతాయి. అవైతే నాకు ఇక్కడ గుమ్మడి చెట్టు అయితే లేదు కాబట్టి నేనైతే ఈ ఆముదం చెట్టు ఆకులను అయితే తీసుకున్నాను. ఈ విధంగా మనము ఫ్లవర్స్ని, మనము ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ని తీసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు మా గార్డెన్లో పూసినవే బంతులు, పోక బంతులు, నెక్స్ట్ వచ్చేసి మందారాలు ఇవైతే తీసుకున్నాను. చూడు చూడమని ఈరోజు అసలు పింక్ కలర్ గుల్ మందారాలు అయితే అసలు ఒక్కటి కూడా పూయలేదండి. మూడే మూడు పూలు పూసాయి. కానీ అదైతే రౌండ్ రాదు కదా, అందుకోసమని నేను మందారాలను తీసుకోలేదు. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషను కొంచెం బాగుండేలాగా మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఆరెంజ్ దానిపైన వైట్ బాగుంటుంది అనిపించింది, అందుకు నేను చామంతుల్లో కూడా అదే పనిగా వైట్ తెప్పించుకున్నాను. వైట్ అయితే బాగా చూడ్డానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ ఎల్లో చామంతులు ఉంటాయి. ఎల్లో బంతి, ఆరెంజ్ బంతి పూలు ఎల్లో రెండు దగ్గర దగ్గర కలర్ ఉంటుందని ఈ విధంగా వైట్ తెప్పించుకున్నాను. మనం ఏం లేదండి, ఒక వరుస పెట్టినాక మళ్ళీ అది పడిపోకుండా ఉండడానికి దానికి స్టఫ్గా మళ్ళీ అదే ఆకులను చించి వేయాలి. అప్పుడు దానికి మంచి స్టఫ్ ఉంటుంది. అప్పుడు పువ్వులు అటు ఇటు కదలకోకుండా బాగుంటాయి. మనకు మంచిగా అమ అమరుస్తా అమర్చుకుంటాం కదా మనం ఇట్లా వరుసగా, అవి ఎటు కదలకోకుండా పడిపోకుండా ఉంటుందండి ఆ స్టఫ్ వేయడం వల్ల. అయితే గుమ్మడాకుల స్టఫ్ వేయొచ్చు ఉంటే, నాకు అవి లభించలేదు, దొరకలేదు. అందుకు నేనైతే ఈ ఆముదం ఆకుల స్టఫ్ వేసాను. కొంతమంది గునుగు ఆకులనే తుంచి వేస్తారు. ఏది బరువు ఉంటుందో అది మనం వేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఫస్ట్ బంతిపూలు, అంటే చిన్న బతుకమ్మ కాబట్టి కొంచెం చిన్నగానే పేర్చుకున్నాను. పెద్ద బతుకమ్మ అయితే ఇంకా కొంచెం పెద్దగా పేర్చొచ్చు. ఈ విధంగా ముక్కలు చుంచుకున్న ఆకులండి ఇవన్నీ. మా పాప మా వారు అన్నీ <laughs> తెంపి పెడుతుంటే నేను పేర్చాను. ఈ విధంగా ఫస్ట్ బంతిపూలు, తర్వాత చామంతులు, వైట్ పైన మళ్ళీ ఇలా గులాబీ కలర్ గులాబీలు పెడితే బాగుంటుంది అనిపించింది. అలా మనం ముందే కలర్ కాంబినేషన్ కొంచెం మైండ్లో డిసైడ్ చేసుకుంటే ఈజీగా మనం పేర్చుకోవచ్చు. ఊరికే తీసేది పెట్టేది తీసేది పెట్టేది అంతా చెయ్యొద్దండి. బతుకమ్మను పేర్చినప్పుడు ఒకసారి పెట్టినామంటే దాన్ని సర్దుకుంటూ వెళ్తూ ఉండాలి, అంతేగాని మళ్ళీ తీసేది పెట్టేది తీ అట్లా చాలామంది చేస్తూ ఉంటారు. నేనైతే అట్లా ఎప్పుడూ చెయ్యను. ఒకసారి ఫస్టే ముందే ప్రిపేర్ అవుతా, ఈ కలర్తో ఈ కలర్ బాగుంటుందని అనిపించి అట్లనే ప్రొసీడ్ అవుతాను. కానీ అట్లా ఊరికే తీసి పెట్టే తీసి పెట్టేది చెయ్యొద్దండి. నేను అదొక నేను అట్లా సెంటిమెంట్ లాగా ఫీల్ అవుతాను ఈ బతుకమ్మ పేర్చే దగ్గర ఊరికే తీసి పెట్టేది చెయ్యను. ఈ విధంగా మళ్ళీ ఒక వరుస వచ్చేసి మళ్ళీ చామంతులే పెట్టాను. ఈ విధంగా ఐదు ఐదు వరుసలు వచ్చేలాగా పెట్టుకున్నాను. ఫస్ట్ బంతి, చామంతి, గులాబీ, మళ్ళీ వైట్ చామంతి, ఆ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ నేనైతే పెట్టుకున్నానండి. ఇది ఈజీనే అండి, అంత పెద్దగా కష్టం ఏం లేదు. ఏమంటే ఒక చిన్న టిప్పు, ఆ విధంగా స్టఫ్ వేస్తూ ఉండాలి వరుస వరుసకి. మనము ఆ లోపల స్టఫ్ వేసినప్పుడు పూలు అటు ఇటు కదలకోకుండా బాగుంటాయి, అంతే. అదొక్కటి గమనించుకుంటే చాలండి, బాగా బంతి బాగా బతుకమ్మను పేర్చుకోవచ్చు. నేను బతుకమ్మను పేర్చేటప్పుడే ముందే నమస్కారం చేసుకొని స్టార్ట్ చేస్తాను, బాగా రావాలి, మంచిగా ఉండాలి అని. ఈ విధంగా మనము చేసినట్లయితే సరిపోతుంది. ఇది మా గార్డెన్లో పూసిన మందార పువ్వే. ఇది లోపలికి గుచ్చుకుంటే పోవట్లేదండి, అందుకోసమని అగరబత్తిది పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్లను గుచ్చి లోపలికి గుచ్చాను. మామూలుగా ఇవి తంగేడు పువ్వులది అవి పెడతారు గౌరమ్మ. నాకు ఇక్కడ తంగేడు పూల చెట్టు లే సారీ గుమ్మడి పూలది గుమ్మడి పువ్వులది ఉంటుంది కదా గౌరమ్మ, ఆ గౌరమ్మను పెడతారు. కానీ నాకు అది దొరకలేదు. నేను అందుకు ఒక మందార పువ్వునైతే పెట్టాను. ఈ విధంగా సింపుల్గానైతే నా బతుకమ్మను పేర్చుకున్నానండి. ఇంకో బతుకమ్మ కూడా పేర్చాను. అయితే ఇది పెద్దది, అది ఇంకోటి చిన్నది, అది చాలా చిన్నగా పేర్చాను. ఇదండి మా గార్డెన్లో పూసిన పువ్వులు. కొన్ని చా మందారాలు పూసుంటే అసలు బయట నుంచి తెచ్చుకునేదాన్ని కాదు. ఈరోజు మందార పూల మొక్క హ్యాండ్ ఇచ్చిందండి. ఓన్లీ రెడ్ కలర్వి పూసాయి, పింక్ కలర్వి అయితే పూయనే పూయలేదు. ఈ విధంగా బతుకమ్మను పేర్చాను. నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. Have a nice day. Bye.